Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. illuevusam, వ్యవసాయదారుల కార్యక్రమం. వ్యవసాయంలోని అన్ని తీర్ల వ్యవసాయ ముచ్చట్లను, అంటే వ్యవసాయంలో పంటలతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పాడి పశువుల పెంపకం, కోళ్ల పెంపకం, మేకల గొర్రెల పెంపకం, అలాగే చేపల పెంపకం ఇలాంటి వాటి గురించి కూడా రైతులకు ఎన్నో తీర్ల సూచనలను, సలహాలను శాస్త్రవేత్తల ద్వారా వినిపించే కార్యక్రమం illuevusam. ఈరోజు illuevusam కార్యక్రమంలో వ్యవసాయ పొలాల్లో మిత్ర పురుగుల సంరక్షణ ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెళ్ళిని. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో వెదజల్లే పద్దతిలో వరి సాగు, దీని గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం సారంగపూర్ గ్రామానికి చెందిన కోల నరేష్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. మనుషులందరూ ఒకేలా ఉంటారు. అందులో కొందరి ఆలోచనలు మంచిగా ఉంటే మరికొందరి ఆలోచనలు చెడుగా ఉంటాయి. అలాగే భూమి మీద పుట్టే పురుగులలో కూడా కొన్ని మేలు చేసేవి ఉంటే కొన్ని పాడు చేసేవి ఉంటాయి. వీటి ప్రభావం అనేది వ్యవసాయం మీద కూడా చాలానే ఉంటుంది. అందుకే వ్యవసాయానికి మేలు చేసే మిత్ర పురుగులని అంటే సాలీడు, మిడతలు, తూనీగలు, అలాగే అక్షింత పురుగు, ముసురు ఈగ ఇలాంటి పురుగులను కాపాడుకుంటే రైతులు వ్యవసాయంలో కొంచెం లాభాల బాట పట్టొచ్చు. మరి మిత్ర పురుగులను ఎలా సంరక్షించుకోవాలి అనే ముచ్చటను ఈరోజు ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత ముచ్చటలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కెళ్ళిని.
వ్యవసాయంలో ఏ పంట తీసుకున్నా పురుగులు అని చెప్పగానే రైతులు ఒకంత ఆందోళనకు లోనవుతారు. మరి పంటలకు నష్టం చేసే పురుగులే కాదు, లాభం చేసే పురుగులు కూడా ఉంటాయి. మరి అందులో ఏవి లాభం చేస్తాయి, ఏవి నష్టం చేస్తాయి? ముఖ్యంగా ఈ పంట పొలాల్లో లాభం చేసే పురుగులు అంటే మిత్ర పురుగులని వేటిని అంటాం? ఆ మిత్ర పురుగుల్ని మనం ఎట్లా సంరక్షించుకోవాలి? ఈ పద్ధతుల గురించి చెప్పడానికి ఇవాళ మన స్టూడియోలో ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల assistant professor doctor G Anitha గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అనిత గారు.
నమస్కారం అండి.
ముందుగా మా శ్రోతలకి ఈ మిత్ర పురుగులు అంటే ఏ ఏ పురుగులు, అసలు మిత్ర పురుగులను ఎందుకు అంటాం వాటిని, దాని గురించి చెప్పండి.
మనకి సాధారణంగానండి పంట పొలాల్లో 2 రకాల పురుగులుంటాయి.
అవును.
ఒకటి శత్రు పురుగులు. శత్రు పురుగులు అంటే మనకి రైతు కోసం ఏవైతే హాని చేస్తాయో, అంటే పంట మీద పడి తింటాయో, నష్టాలు కలుగజేస్తాయో వాటిని శత్రు పురుగులు అంటాము.
అవును.
ఈ శత్రు పురుగుల మీద బతికే పురుగులు అంటే పంటకి హాని చేయకుండా పొలంలోనే ఉంటూ రైతుకి మేలు చేసే పురుగుల్ని మిత్ర పురుగులు అంటాము. ఈ మిత్ర పురుగులు ఏంటంటే మనకి పొలంలోనే ఉంటూ ఈ సీజన్ పొడుగునా ఉంటాయి. అలానే శత్రు పురుగులు మీద తింటూ రైతుకి ఎంతసేపు మేలు మాత్రమే చేస్తాయి.
అయితే ఇప్పుడు ఈ మిత్ర పురుగుల్లో ఏమైనా రకాలు ఉంటాయా? ఉంటే ఎన్ని రకాలు ఉంటాయి? వాటి గురించి చెప్తారా?
మిత్ర పురుగుల్లో ప్రధానంగానండి రెండు రకాలు ఉంటాయి. ఒకటి పరాన్న జీవులు. ఈ పరాన్న జీవులు అంటే అతి సూక్ష్మంగా చిన్న సైజులో ఉండి ఇవేంటంటే శత్రు పురుగులు శరీరం లోపలికి వెళ్లి గుడ్లు పెట్టుకుని తర్వాత వాటి లోపల ఉండి తిని వాటి జీవితకాలం చేసుకుని అనంతరం బయటికి వచ్చి రైతుకి మేలు చేస్తాయి. ఈ క్రమంలో ఏంటంటే అక్కడ పొలంలో సహజ జీవ నియంత్రణ క్రియ అన్నది జరుగుతుంది. వీటిని పరాన్నజీవులు అంటారు. ఈ పరాన్నజీవులు సాధారణంగా మనకి శత్రు పురుగుల కంటే తక్కువ పరిమాణంలో ఉంటాయి. సో ఈ పరాన్నజీవులు ఏంటంటే ముఖ్యంగా మనకి మూడు రకాలు ఉంటాయి. ఒకటి గుడ్డు పరాన్నజీవి, రెండోది లార్వా పరాన్నజీవి, మూడోది ప్యూపా పరాన్నజీవి. ఇప్పుడు ప్రతి పురుగుకి ప్రతి జీవికి అలా తీసుకుంటే వాటి మీద బతికే కొన్ని పురుగులు అంటూ ఉంటాయి, కొన్ని సూక్ష్మజీవులు కూడా ఉంటాయి. సో మనకి శత్రు పురుగులు తీసుకున్నప్పుడు ఈ గుడ్డు పరాన్నజీవులు ముఖ్యంగా ట్రైకోగ్రామా అన్నది ఒక చాలా ముఖ్యమైన గుడ్డు పరాన్నజీవి. ఇవి మనకి చాలా రీసెర్చ్ స్టేషన్స్ లో కానీ ఈ ల్యాబొరేటరీలో కానీ ట్రైకోకార్డ్ రూపంలో రైతుకి లభ్యమవుతాయి. రెండోది ఏంటంటే లార్వా పరాన్నజీవి. ఈ లార్వా పరాన్నజీవికి ఉదాహరణ కొటీసియా కానీ బ్రాకాన్ కానీ ఈ పేర్లతో మనకి లార్వా పరాన్నజీవులు పొలంలో సహజంగా ఉంటాయి. ఇవి మనకి ఈ శత్రు పురుగుల యొక్క లార్వా దశను నశింపజేసి వీటి జీవిత కాలం ఇవి కానిచ్చుకుంటూ ఉంటాయి. మూడవది ఏంటంటే ప్యూపా పరాన్నజీవి. ఉదాహరణకి గోనియోజస్ కానీ బ్రాచిమీరియా కానీ ఇలాంటివి మనకి కొన్ని ప్యూపా దశ ఏదైతే లార్వా తర్వాత వచ్చే ప్యూపా దశ ఉంటుందో ఆ ప్యూపా దశ పైన తిని వీటి జీవితకాలం నడిపించుకుంటూ ఇవి సహజ జీవ నియంత్రణకి తోడ్పడుతూ ఉంటాయి.
అవును.
పరాన్నజీవులు కాకుండా బదనికలని మనకి వేరే పురుగులు ఉంటాయి.
అవును.
ఉదాహరణకి అక్షింతల పురుగు కానీ, సాలె పురుగులు కానీ, మిరిడ్ నల్లి కానీ పొలంలో మేలు చేసే ఒక కొన్ని వందల వందల టైపు మనకి పురుగులు ఉంటాయి, మిత్ర పురుగులు.
అవును.
ఈ బదనికలు ఏంటంటే ఇవి ప్రధానంగా మనకి శత్రు పురుగుల కంట సాధారణంగా అవే పరిమాణం ఉంటాయి, లేకపోతే వాటికంట ఎక్కువ పరిమాణం ఉండి ఆ శత్రు పురుగుల్ని భుజించి ఇవి మనకి జీవ నియంత్రణ క్రియకి తోడ్పడుతూ ఉంటాయి.
అయితే ఇప్పుడు ఈ పంటలను కాపాడడంలో రైతులకు మేలు చేస్తూ రైతులకు మిత్రులుగా మెలుగుతున్న ఈ పురుగులని, అదే ఈ మిత్ర పురుగుల్ని సంరక్షించుకోవాలంటే రైతు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎలాంటి చర్యలు చేపట్టాలి? వాటి గురించి చెప్తారా?
ఇప్పుడు మనకి సాధారణంగా ఈ మిత్ర పురుగులను సంరక్షించుకోవడానికి మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే ఫస్ట్ మనకేంటంటే జీవన ఎరువులు వాడుకోవడం. చివరి దుక్కిలో ఎప్పుడైతే రైతులు జీవన ఎరువులు వాడకం అంటే ఈ అజోస్పరిలం, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటి కొన్ని సూక్ష్మ జీవులు మేలు చేసే సూక్ష్మజీవులు. వీటి వాడకాన్ని రైతు సోదరులు అలవాటు చేసుకున్నప్పుడు వీటి వాడకంతో మనకి పంటలో ఈ రోగాల్ని కానీ పురుగుల్ని కానీ తట్టుకునే శక్తి అన్నది తయారవుతుంది. ఎప్పుడైతే ఈ శక్తి తయారైనప్పుడు ఖచ్చితంగా అలాంటి పంట మీద మనకి పురుగులు బెడద కానీ రోగాలు బెడద కానీ చాలా వరకు తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఈ పురుగు మందులు కూడా తక్కువ వాడుతూ ఉంటాం. అంటే మనకి శత్రు పురుగులు ముందుగానే పంట మీద వచ్చే కంటే వాటిని ముందుగా మనం పంటని బలోపేతం చేసుకున్నప్పుడు, నేలని బలోపేతం చేసుకున్నప్పుడు మనకి హానికారక పురుగులు బెడద ఫస్ట్ తక్కువ అవుతుంది. అవి తక్కువ అయితే మనకి మిత్ర పురుగుల సంఖ్య కూడా చాలా వరకు ఎక్కువ అవుతుంది. రెండోది ఏంటంటే రక్షక పంటలు. మనము పొలంలో పంట నాటుకునే వారం కానీ 2 వారాల ముందు కానీ, లేకుంటే విత్తుకున్న కానీ నాటుకున్న ఒక 2 వారాల తర్వాత కానీ మనం ఈ రక్షక పంటలు అంటే కంచె పంటలు అంటారండి.
అవును.
ఇవి మనము మొక్కజొన్న కానీ జొన్న కానీ ఏ పంటకైనా ఒకటి కానీ 2 వరుసలులో పొలం చుట్టూ వేసుకున్నట్లయితే ఇవి మనకి ఈ ఏదైతే ఈ రసం పీల్చే పురుగులు ఉన్నాయో లేదంటే ఈ లార్వా దశ యొక్క తల్లి పురుగులు ఉంటాయో వాటిని పొలంలో రానివ్వకుండా ఇవి ఆపుతాయి. అంటే పొలంకి చేనుకి రక్షణ అన్నట్టు.
అవును.
సో ఈ ఏదైతే ఈ లార్వా ఈ తల్లి పురుగు వచ్చి గుడ్లు పెట్టడానికి ఎంటర్ అవుతూ ఉంటుందో పొలంలో, వాటిని అడ్డుకుని ఇవి ఏం చేస్తాయంటే వీటి మీద గుడ్లు పెట్టేటట్టు చేస్తాయి. అలానే మనకి ఏదైతే ఈ రసం పీల్చే పురుగులు ఉంటాయో అవి కూడా ఈ లోపలికి రాకుండా ఈ 2 వరుసల్లోనే అవి ఆగిపోతూ ఉంటాయి. తద్వారా మనకి ప్రధాన పొలం ఏదైతే ఉందో మనకి పొలము మనకి పురుగుల నుంచి బెడద నుంచి కాపాడుకోవచ్చు మనం.
అవును.
అలానే ఇంకో రకం ఏంటంటే అంతర పంటలు. దీన్ని ఇంగ్లీష్ లో ఇంటర్ క్రాప్స్ అంటారు. అంటే ఈ మనకి సాధారణంగా ఉదాహరణకి కంది ఇష్టు పత్తి నిష్పత్తి మనం 1:5 కానీ 1:2 కానీ, అలానే పత్తికి పెసర 1:1 అంటే ఒక వరుస ఇది ఒక వరుస అది వేసుకుని, లేదంటే పత్తి సోయా చిక్కుడు 2:1 కానీ 1:1 నిష్పత్తిలో వేసుకున్నప్పుడు మనకి పొలంలో ఈ పంటల యొక్క జీవ వైవిధ్యత పెరుగుతుంది.
అవును.
ఎప్పుడైతే మనకి పొలంలో పంటల యొక్క వైవిధ్యత పెరిగినప్పుడు మనకి మిత్ర పురుగుల వైవిధ్యత కూడా చాలా వరకు పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు రకరకాల పంటలు పెరిగినప్పుడు ఒక్కొక్క పంటకి ఒక్కొక్క రకమైన పువ్వులు, అలానే దాని పుప్పొడి రకం మారినప్పుడు ఈ మిత్ర పురుగుల యొక్క తల్లి పురుగులు ఏవైతే ఉంటాయో ఇవి ఆ పుప్పొడి తినడానికి పొలంలోకి ఎంటర్ అవుతూ ఉంటాయి. తద్వారా అవి పొలంలోనే నివసించి మనకి ఏదైతే మేలైన జీవ నియంత్రణ, సహజ జీవ నియంత్రణ క్రియ ఉంటుందో అది మనకి మంచిగా జరుగుతుంది.
అవును.
ఇవి మిత్ర పురుగులు మనకి పంటలో ఉన్నప్పుడు మనకి న్యాచురల్ గా సాధారణంగా శత్రు పురుగులు బెడద అన్నది చాలా వరకు తక్కువగా ఉండి మనకి ఏదైతే బ్యాలెన్స్ ఇన్ నేచర్ అంటారు, అంటే ఈ వాతావరణంలో సమతుల్యత, ఈ సమతుల్యత అన్నది మనకి చాలా వరకు ఉంటుంది.
సమతుల్యత.
ఇంకొక రకం ఏంటంటేనండి ఎర్ర పంటలు.
ఎర్ర పంటలు అంటే మనకు సాధారణంగా ఏవైతే ఇప్పుడు ఉదాహరణకి శనగపచ్చ పురుగు ఉందనుకోండి, దానికి బంతి ఎర్ర పంటగా వాడతాము.
అవును.
అలానే మనకి లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగుకి మనం ఆముదం వాడతాము. అలానే మనకి సోయా చిక్కుడు, ఈ ఎర్ర పంటలు సోయా చిక్కుడేమో మనం ఈ శనగపచ్చ పురుగుకి కూడా వాడతాము, లేదంటే వేరుశనగ కూడా వాడతాము.
హ్మ్. అవును. హ్మ్.
సో అలానే మనము బొబ్బెర్లు వాడతాము, పేను ఎక్కడైతే మనకి పేను ప్రాబ్లం ఉంటుందో అలా ఈ ఎర్ర పంటలు వేసుకున్నప్పుడు మనకి ప్రధాన పంటకి నుంచి పురుగంతా కూడా ఈ ఎర్ర పంటలోకి వచ్చేసి ఇవి కూడా మనము అక్కడక్కడ వరుసల్లో వేసుకుంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకి ప్రధాన పొలం అంతా సేఫ్ అయ్యి ఈ ఎర్ర పంటల మీదకి ఈ పురుగు వచ్చి మనం వీటిని మాత్రమే ఒక 2 వరుసలు స్ప్రే చేసుకున్నప్పుడు మనకి వాతావరణానికి కాలుష్యం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
అలానే మనకి ఏదైతే ఖర్చులు ఉంటాయో రైతుకి అవి కూడా చాలా వరకు తగ్గుతాయి.
హ్మ్. అయితే కొంతవరకు పురుగుల ఉధృతిని తగ్గించడానికి ఎట్లయితే ఎర్ర పంటల్లాగానే లింగాకర్షక బుట్టలు కూడా కొంతవరకు పనిచేస్తాయి కదా!
అవునండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఇవి ఇందాక మనం అనుకున్నవి పురుగు వచ్చే ముందు.
హ్మ్.
ఇప్పుడు పురుగు ఉధృతి మనం పంట వేసాము, పురుగు ఉధృతి మనం చెక్ చేయాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఎక్కడైతే రెక్కల పురుగులు మన బెడత ఉంటుందో, ఉదాహరణకి శనగలో శనగపచ్చ పురుగు, ఆముదంలో లద్దె పురుగు, అలానే ఇతరత్ర మనకి మారుకా మచ్చల పురుగు కందిలో ఉంటుంది.
ఆ! హ్మ్. అవును.
ఇవన్నిటినీ మనం వీటి ఉధృతి తెలుసుకున్నప్పుడు అది కూడా సకాలంలో తెలుసుకోవాలి అంటే మనం ఈ పూత దశలో మనం ఈ లింగాకర్షక బుట్టలు పెట్టుకున్నట్లయితే ఎకరానికి 4 నుంచి 5 లింగాకర్షక బుట్టలు అమర్చుకున్నప్పుడు ఈ లింగాకర్షక బుట్టలో మనం ఎంత దాని ఉధృతి చూసుకుని మనం తద్వారా కరెక్ట్ టైంకి సకాలంలో మనం చర్యలు తీసుకోగలుగుతాము.
హ్మ్. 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 హ్మ్.
ఉదాహరణకి మనము లింగాకర్షక బుట్టల్లో చూసుకున్నప్పుడు మనం ఈ వెంటనే వేప నూనె కానీ వేప ఉత్పత్తులు, వేప కషాయం 5%, వేప నూనె 1500 ppm 5 ml litre నీటికి మనం పిచికారీ చేసుకున్నప్పుడు మనకి పురుగు ఉధృతి అన్నది ఫస్ట్ మనం కెమికల్స్ అంటే రసాయనేతర పద్ధతుల్లో కూడా మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవేంటంటే ఈ వేప ఉత్పత్తులు, వీటి వల్ల ఈ మిత్ర పురుగులకి హాని చాలా వరకు తక్కువగా ఉంటుంది.
హ్మ్.
అంటే మనము రైతు పొలంలో తను చేసే చర్యలు బట్టి ఈ మిత్ర పురుగులు సంఖ్య పెరగడం కానీ తగ్గడం కానీ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే రైతు చాలా వరకు ఈ రసాయనిక పురుగు మందుల మీద ఆధారపడి వ్యవసాయం చేస్తారో అలాంటి పొలాల్లో మనకి మిత్ర పురుగుల సంఖ్య చాలా వరకు తగ్గి క్రమేపీ శత్రు పురుగుల సంఖ్య పెరిగి చాలా వరకు నష్టాలు కలుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అయితే ఇటువంటి పరిస్థితుల్లో ఒక్కోసారి రైతులు శత్రు పురుగులను అరికట్టే క్రమంలో తీసుకుంటున్న చర్యలు ఏవైతున్నాయో అవి మిత్ర పురుగులకు కొంతవరకు హాని కలిగించే రకంగా ఉంటది. మరి ఈ మిత్ర పురుగులకు తక్కువ హాని కలిగిస్తూ శత్రు పురుగుల్ని అరికట్టాలంటే రైతులు ఏం చేయాలి?
ఇందాక అనుకున్నట్లు సహజంగా ఏవైతే ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతులు ఉంటాయో అవి పాటించాలి.
హ్మ్. హ్మ్.
ఎర్ర పంటలు, అలానే రక్షక పంటలు, కంచె పంటలు ఇవి వేసుకోవడం, పురుగు ఉధృతి ఫస్ట్ నుంచి తెలుసుకోవడం, తెలుసుకున్నప్పుడు ఫస్ట్ స్టేజ్ లో పురుగు ఉంది అనుకున్నప్పుడు వేప కానీ వేప కషాయం వీటి వాడుకోవడము, అలానే ఫెరోమోన్ బుట్టలు అమర్చుకుని ఉధృతి సకాలంలో గమనించి ఇమీడియట్ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అలానే మనకేంటంటే కొన్ని పంటల్లో ఈ స్టిక్కీ ప్యాడ్స్ అంటారు, అంటే జిగురట్టలు.
అవును. జిగురు.
ఈ జిగురట్టలు అంటే తెలుపు, నీలి, పచ్చ రంగు జిగురట్టలు అమర్చుకుని మనం ఈ రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటి సంఖ్య కానీ ఉధృతిని కానీ మనం సకాలంలో గుర్తించినప్పుడు ఇమీడియట్లీ మనం చిన్న అంటే తక్కువ కాస్ట్లీ మందుతో కానీ, లేదంటే వేప నూనె కానీ, కానుగు నూనె కానీ, ఇలా కొన్ని నూనెలు ఉన్నాయి.
హ్మ్.
వీటితో కూడా మనము పంటకి రక్షణ కల్పించుకోవచ్చు. పురుగు మందులు వాడుకున్నప్పుడు ఒకే రకమైన పురుగు మందు 4 సార్లు పిచికారీ చేసే కంటే మందు వెరైటీ మార్చుకుని పిచికారీ చేసుకున్నప్పుడు ఈ మిత్ర పురుగుల సంఖ్య చాలా వరకు మనం కాపాడుకోగలుగుతాం.
చాలా సంతోషం అనిత గారు. ముఖ్యంగా రైతులకు మేలు చేసే పంట పొలాల్లో ఉండే ఈ మిత్ర పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని రైతులు ఎట్లా సంరక్షించుకోవాలి అనే దాని గురించి చెబుతూనే చక్కని సూచనలు చేసిండ్రు. మరి రైతులు ఎవరైతే ఉన్నారో తమ పంట పొలాల్లో ఉన్న మిత్ర పురుగుల్ని సంరక్షించుకొని అదే సమయంలో శత్రు పురుగుల బారి నుంచి కూడా పంట దిగుబడుల్ని కాపాడుకొని మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్తే.
ఇప్పటి వరకు వ్యవసాయ పొలాల్లో మిత్ర పురుగుల సంరక్షణ గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా రైతాంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. మరి ఈరోజు రైతాంతరంగం కార్యక్రమంలో వెదజల్లే పద్దతిలో వరి సాగు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం సారంగపూర్ గ్రామానికి చెందిన కోల నరేష్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
నమస్కారం కోల నరేష్ గారు.
నమస్కారం అండి.
చెప్పండి, మీకు అసలు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
నాకు ఒక 5 ఎకరాల వరి పొలం వేసే భూమి ఉన్నది. మంచి రాగడి, కొంచెం చిలక కూడా ఉంది.
ఈ 5 ఎకరాలకు నీళ్ళ సౌలత ఏ విధంగా ఉన్నది?
గోదావరి నుంచి పైప్ లైన్.
పైప్ లైన్ మీ గోదావరి దగ్గరనేనా?
మా చేను కానుకొని ఉంటుంది.
అయితే ఈ 2 కాలాల పాటు ఇటు వానాకాలం, యాసంగిలో 2 కాలాలు వరే సాగు చేస్తారా, ఇంకా వేరే కూడా చేస్తారా?
వరి సాగు చేస్తాం 2 కాలాలు కూడా.
2 కాలాలు కూడా. అయితే ఈ పోయిన వానాకాలం సాగు చేసిన వరి గురించి చెప్పుండ్రి, ఎట్లా చేసిండ్రు, ఎంత దిగుబడి వచ్చింది మీకు అందాజ?
మాకు వరి నాటేసిన దానికన్నా వెదజల్లితేనే ఒక 3-4 క్వింటాలు ఎక్కువ వచ్చినాయి. వరి మేము ఏం వేస్తామంటే మొదలుగా నీళ్ళు వేసుకొని ట్రాక్టర్ తోటి కేజీబీలతో సాపు చేయించి వరి నానబోసి వెదజల్లుతాం. వెదజల్లిన తర్వాత ఒక రోజు 2 రోజులు నీళ్లు బంద్ చేసి 20 రోజుల తర్వాత మళ్ళీ స్ప్రే కొడతాం. గడ్డి మందు స్ప్రే కొట్టి మళ్ళీ యూరియా పోసి మళ్ళీ మూమెంట్ చేస్తాం. కలుపు ఎలాంటి అవసరం లేకుండా ఇక మందు వేయగానే పుట్టకొచ్చేస్తుంది.
చేస్తారు. అయితే మరి ఈ వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేయడం అనేది ఎప్పటి నుంచి పాటిస్తున్నారు మీరు?
మేము 3 సంవత్సరాల నుంచి అవుతుంది.
ఇంతకుముందు ఏ పద్ధతిలో చేసేవారు?
ఇంతకుముందు వరి నాటేసేవాళ్ళం, లేడీస్ తోటి కైకిలు పిలిచి నాటేయించేటోళ్ళం.
ఇప్పుడు నాటేసుడుకు ఈ వెదజల్లే పద్ధతికి తేడా ఏమిటి? మరి ఈ వెదజల్లే పద్ధతి చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయంటారు?
వెదజల్లే పద్ధతి వల్ల మాకు అంటే కూలీల సంఖ్య తక్కువ పడుతుంది. మాకు పంట దిగుబడి అనేది కొద్దిగా ఎక్కువ రావడం వల్ల దీనికి అలవాటు పడిపోయాం. మెయిన్గా ఏంటంటే పని కూడా చాలా తక్కువ ఉంటుంది వెదజల్లే పద్ధతి ద్వారా.
ఈ వెదజల్లే పద్ధతిలో కలుపు ఎక్కువగా వస్తుంది అంటారు, అది ఎంతవరకు నిజం?
ఎక్కువ అసలు రాదు. మందు అనేది మనం కరెక్ట్ సమయంలో కరెక్ట్ విధంగా కొడితే రాదు. ఒకవేళ అది కరెక్ట్ సమయంలో చేయకుండా మాత్రం వస్తుంది. అప్పుడు అది ముదిరిపోయిన తర్వాత కొట్టినా పోదు అది. అప్పుడు కూలీలను పిలిచి చేయాలి.
మరి ఇప్పుడు ఈ వెదజల్లే పద్ధతిలో మనం వరి సాగు చేయాలంటే ఒక ఎకరానికి మనకు ఎంత విత్తనం అవసరం పడుతుంది?
వెదజల్లే పద్ధతిలో వర్షాకాలం అయితే 10 కిలోలు సరిపోతుంది. వేసవిలో అయితే 15 కిలోలు కావాలి ఒక ఎకరానికి.
మీరు పోయిన వానాకాలం ఏ రకం వడ్లు వేసిండ్రు అంటే సన్న రకాల, దొడ్డు రకాల?
సన్నం చేసినాం, దొడ్డు చేసినాం. ఒక 2 ఎకరాలు సన్నపు చేసినాము, ఒక 4 ఎకరాలు దొడ్డు చేసినాం.
ఇప్పుడు వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేయాలనుకుంటే ఆ విత్తనాలకు సంబంధించిన వడ్లను మనం ఎట్లా తయారు చేసుకోవాలి, ఎన్ని రోజుల ముందు నానబెట్టాల్సి ఉంటుంది, ఆ వివరాలు చెప్పండి.
అలాంటిది ఏమి ఉండదు. మనం తెచ్చుకున్న తర్వాత ఒకరోజు మంచిగా ఆరబెట్టుకొని పొద్దున ఆరబెడితే ఈవినింగ్ నానబోయచ్చు. వర్షాకాలం అయితే 12 అవర్స్ నానబోయాలి. ఈ రబీలో మాత్రం కంపల్సరీ 24 గంటలు నానబోయాలి. నానబోసిన తర్వాత తీసి ఒక సంచి తీసి సంచిలో వేసేసిన తర్వాత 2 రోజులకు 3 రోజులకు వస్తుంది. 3 రోజులకు వచ్చింది వర్షాకాలం.
మొలక కొంచెం రావాలనా?
కొంచెం రావాలి, కొద్దిగా పలగాలి, విత్తు అనేది ముక్కు పలగాలి కంపల్సరీ.
ముక్కు పలకాలి.
పలగకపోతే మళ్ళీ అక్కడ దాంట్లో పడి అది మురిగిపోయే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఇక వెదజల్లేందుకు ఒక్కరే చల్లుకోవచ్చా? ఎంతమంది అవసరం పడుతుంది వెదజల్లే పద్ధతికి 5 ఎకరాల కంటే?
5 ఎకరాల కంటే ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి.
ఇద్దరు ఉండాలి.
ఇద్దరు కంపల్సరీ, ఇద్దరు జెంట్స్.
ఎట్లా వాళ్ళు ఇట్లా చల్లుకుంటూనే పోతారా, వరుసలు ఏమైనా ఉంటాయా?
దాంట్లో కొద్దిగా మనం ఇట్లా కాలువలు లెక్క చేస్తాము గుర్తుల కొరకు.
ఆహా, గుర్తుల కొరకు లేకుంటే నడవడానికే?
పెద్ద మడి ఉంటుంది, పెద్ద మడి ఉంటుంది అనుకో, ఆ పెద్ద మడిలో కొద్దిగా గుర్తుల కొరకు మాత్రం కంపల్సరీ ఇట్లా కాలువ లెక్కలు పెట్టుకుంటాం, లేదా సిగ్నల్ పెట్టుకొని చల్లేస్తాం ఇద్దరం.
ఇది కేవలం ఇద్దరు కూలీలతోనే అయిపోతుంది, కేవలం ఒక రోజులోనే అయిపోతుందా?
ఇద్దరు ఒక్క రోజుల్లోనే అయిపోతుంది, ఒక 2 గంటల్లో అయిపోతుంది.
ఎన్ని రోజులకు ఇక మొలకలు వెళ్తాయి అవి పెద్దగా అవుతాయి?
ఒక 3 రోజుల్లో వెళ్తుంది. అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి, మళ్ళీ తీసేయాలి, మళ్ళీ వాటర్ వేయాలి, మళ్ళీ తీసేయాలి. ఇట్లా ఒక వారం రోజులు దాన్ని కొద్దిగా మంచిగా కాపాడుకోవాలి. వారం రోజుల తర్వాత అవసరం లేదు ఎలాంటిది, ఇక వాటర్ వేస్తే సరిపోతుంది.
ఇక దీనికి మందులు, ఈ వెదజల్లే పద్ధతిలో మందులు ఏమేమి అందించారు అంటే ఈ వరికి?
వరికి ఫస్ట్ వెదజల్లే టైంలో ఒక డిఏపి సంచి లేదా బీసీబీసీ వస్తుంటుంది. దాని తర్వాత మళ్ళీ ఒక 15-20 రోజులకు మళ్ళీ మందు కొడతాం కదా, మందు కొట్టిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం డిఏపి, మళ్ళీ యూరియా పోస్తాం.
పురుగులు కానీ రోగాలు కానీ ఈ వెదజల్ల పద్ధతిలో ఏమేమి వస్తాయి, మరి వస్తే వాటిని ఎట్లా నివారించుకున్నారు మీరు?
మేము వెదజల్లే పద్ధతి వచ్చిన కాడికి ఎలాంటి రోగం అయితే పుట్ట దశలో ఏం రాలేదు. కాకపోతే ఏంటంటే వరి నాటేయడం వల్లనే బీమారు వస్తుండే, అప్పుడు మందు కొడుతుంటిమి. వెదజల్లే పద్ధతిలో లాస్ట్ చివరి దశలో ఎలాంటి బీమారు అయితే రాలేదు. ఏదైనా పురుగు, కాండం తొలిచే పురుగు ఉంటుంది ఒకటి, దానికి మాత్రం మందు కొడుతుంటిమి. ఏదన్నా ఎండోసైక్లాన్స్ సంబంధించిన మందులు కొడుతుంటిమి.
ఈ సంవత్సరం కనిపించినాయి ఏమన్నా?
అక్కడక్కడ కొద్దిగా ఔషధ తిరగకుండా కనిపిస్తే స్ప్రే కొట్టినాము. కొందరు గుళికలు పోస్తుంటిమి, 4G గుళికలు పోసి దాన్ని కాపాడుకుంటుంటిమి.
ఈ పురుగుల బెడద, రోగాల బెడద కూడా ఈ వెదజల్లే పద్ధతిలో తక్కువనే అని చెప్పొచ్చా?
చాలా తక్కువ అని చెప్పొచ్చు. వరి నాటులోనే ఎక్కువ వస్తుంది.
ఆ వరి నాటులో ఎన్ని రోజులు కాపాడుకోబడుతుండే ఆ వరి నారుని?
వరి నారును ఒక 1 మంత్ 20 నుంచి 30 రోజుల మధ్య కాపాడుకొని వేయాలి.
అది చిన్న పిల్లల లెక్క దాన్ని రోజు చూడాల్సి ఉంటుంది.
డైలీ పొద్దున అలిగిన కాడికి మొదలు పెడితే 15 రోజుల దాకా డైలీ రావాలా, పోవాలా, నీళ్ళు పెట్టాలా, తీయాలా. ఇప్పుడే పుట్టిన పిల్లల్ని అయితే ఏ విధంగా అయితే చూస్తామో ఆ రకంగా చూడాలి.
ఈ వెదజల్లే పద్ధతిలో మాత్రం ఆ బెడద తగ్గింది. కేవలం 24 గంటల ముందు నుంచే మనం పని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
అంతే, 24 గంటల ముందు స్టార్ట్ చేయాలి.
అప్పుడు నాటేయడానికి ఎంత కూలీలు అవసరం పట్టేది?
అప్పుడు ఎకరానికి 10 మంది ఎదురు, ఒక్కొక్కరికి 500 600 రూపాయలు కైకిలు ఇస్తే అద్దురు.
కేవలం ఇప్పుడు ఇద్దరు మంది మగ మనుషులతోనే అయిపోయింది.
అయిపోయింది. ఇద్దరు మగ మనుషులతో అయిపోతుంది.
అయితే దిగుబడి విషయానికి వస్తే ఈ వెదజల్లే పద్ధతిలో ఎంత దిగుబడి వచ్చింది మీకు పోయిన సంవత్సరం?
ఇంతకుముందు ఒక ఎకరానికి ఒక 28 క్వింటాలు అవుతుంది యాతేస్తే, 28 నుంచి 30 క్వింటాలు వస్తుండే. ఇప్పుడు ఈ వెదజల్లే పద్ధతిలో 34 క్వింటాల దాకా వస్తుంది.
దిగుబడి కూడా పెరిగింది.
దిగుబడి కూడా పెరిగింది.
అంటే మీకు రెండిట్లో కూడా అంతే వచ్చిందే, కొంచెం తేడా వచ్చింది? అంటే సన్న రకానికి దొడ్డు రకానికి అంతే దిగుబడి వచ్చిందే, ఏమైనా తేడా వచ్చింది?
సన్న రకానికి కొద్దిగా తక్కువ దిగుబడి వస్తుంది. ఎందుకంటే అది సన్న రకం కాబట్టి కొద్దిగా సున్నితంగా ఉంటుంది కాబట్టి కొద్దిగా తక్కువ వస్తుంది.
కొంచెం ఉంటుందా? మీకు మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ వెదజల్లే పద్ధతుల్లోనే మీకు మంచిగా ఉన్నది అంటారు ఇప్పుడు.
వెదజల్లే పద్ధతిలో చాలా బాగా అనిపించి ఇప్పుడు కూడా మళ్ళీ మొత్తం టోటల్గా అట్నే కొట్టించినాం. నేను ఇప్పుడు పొలం కాడికే పోతున్నా. వెదజల్లే పద్ధతికి ప్రిపేర్ అయినా అట్లు పోసిన.
దీనికి ఏమన్నా రకాలు ఉంటాయా? అంటే ఇట్లా యాసంగి ఒక్క రకం, వానాకాలంకి ఒక రకం ఉంటుందా, లేకుంటే వానాకాలం వేసిన రకాలేనా?
ఏం లేదు, వానాకాలం వేసిన రకం వేరు, ఇప్పుడు వేసే రకం వేరు, రకరకాలుగా వేస్తాం. పోయినసారి 1010 వేసినాము, ఈసారి 1153 అని 1156 అని రకరకాల విత్తనాలు ఫర్టిలైజర్లు వేపిస్తున్నారు. రకరకాల విత్తనాలు వేస్తున్నాం.
మరి వరి సాగులో ఎట్లా ఉన్నదంటారు? మంచిగా లాభం ఉన్నదంటారా?
వరి సాగులో ఇప్పుడున్న ఫర్టిలైజర్ ఖర్చులు కానీ, హార్వెస్టర్ ఖర్చులు కానీ, ట్రాక్టర్ ఖర్చులు అంటే ఈ వెదజల్లే పద్ధతి వల్లనే ఏమన్నా 5-10 మిగులుతున్నాయి కాబట్టి బాగుంది అనిపిస్తుంది.
మంచిగా లాభం ఉన్నది. మరి నరేష్ గారు, ఆ వరిగడ్డి బాగా వెళ్తుంది కదా, ఆ వరిగడ్డిని మీలే ఉంచుకుంటారా లేకుంటే అమ్మేస్తూ ఉంటారా?
మాకు పశువులు ఉన్నాయి, మాకే కావాలని చెప్పి మేమే కట్టించుకుంటాము. కొందరికి అవసరం లేని వాళ్ళు వేరే వాళ్ళకి చేస్తారు, అమ్మేసుకుంటారు.
ఇప్పుడు మనం ఈ వెదజల్లే పద్ధతిలో విత్తనం ఎక్కడంటే అక్కడనే పడిపోతుంది కదా, అప్పుడు కోసేటప్పుడు ఏమైనా ఇబ్బందులు వస్తాయా? ఈజీగా కోసుకోవచ్చా?
అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. మనం వలికేటప్పుడు మనం పలచగలుగుతాం కాబట్టి అక్కడ అంటే ఎక్కడ ఒత్తైన దగ్గర తీసేస్తాము.
తీసేస్తారా మరి?
ఎక్కడ ఒత్త అనిపించినప్పుడు దాన్ని తీసేసి సెట్ చేస్తాము. కాబట్టి హార్వెస్ట్ అప్పుడు కూడా చాలా ఈజీగానే ఉంటుంది.
మరి ఈ నిర్మల్ బెల్ట్, కడెం, ఖానాపూర్ అంతా కూడా ఈ వరే సాగు చేయడానికి గల కారణాలు ఏమంటారు? ఎందుకు మీరు ఈ పత్తి వైపు కానీ అటు వేరే పంటల వైపు వెళ్ళారు ఎందుకు?
మాకు ఇక్కడ ఏంటంటే మాకు వాటరు గతం నుంచే ఆనందంగా పుష్కలంగా ఉంది కాబట్టి మేము వేరే పంటల వైపు మొగ్గు చూపాం.
ఆనందంగా ఉన్నది.
మళ్ళీ కూలీల కొరత ఉన్నది. ఇప్పుడు తోట పత్తి అంటే కూలీలు కావాలి ఆ ఎరడానికి.
అవును, ఏరడానికి.
ఆ కూలీల కొరత కోసము చెయ్యము. మొక్కజొన్న కూడా పెడతాము, లాస్ట్ ఇయర్ పెట్టినాము. చివరి స్థాయిలో కూలీలు దొరకక చాలా మంది నష్టపోవాల్సి వచ్చింది కాబట్టి వరి వైపే ఎక్కువ మొగ్గు చూపుతున్నాం.
నీరు అధికంగా ఉండడం, అదేవిధంగా ఈ కూలీల కొరత ఉండడం వల్ల మీరు ఈ వరికి వైపే వెళ్తున్నారు. మీకు అడవి దగ్గర ఉన్నాయి కదా, మరి ఏమన్నా ఈ వన్యప్రాణుల బెడద ఏమైనా ఉంటుందా? కోతులు కానీ పందులు కానీ వరికి ఏమైనా బెడద ఉంటుందా?
అవును, కడా ఉన్న పొలాల పైన కొద్దిగా కోతులు వస్తాయి, నైట్ పూట పందులు కూడా వస్తాయి. వాటికి కాపాడుకుంటాం, వైర్లు పెట్టుకుంటాం, ఒకరికొకరం కాపాడుకుంటూనే ఉంటాం, కావలి వెళ్తాం.
మొత్తానికి ఆనందంగా ఉన్నదంటారు మీరు వరి సాగు.
చాలా ఆనందంగా ఉంది మాకు వరి.
మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఈ వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేసుకోవచ్చా? వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే వెదజల్లితేనే మనకు అంటే పంట ఎక్కువ వస్తుంది, కూలీల కొంత ఖర్చు తగ్గుతుంది.
ఖర్చు తగ్గుతుంది.
కాబట్టి ఖచ్చితంగా దాని వైపే మొగ్గు చూపాలి.
నరేష్ గారు, ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్నవారు మీకు ఫోన్ చేసే అవకాశం ఉంటుందా? ఈ వెదజల్లే పద్ధతిలో ఎంత విత్తనం అవసరం పడుతుంది, ఏ పద్ధతిలో మనం ముందుగా నానబెట్టుకోవాలి, ఎట్లా వేసుకోవాలి, ఇవన్నీ ఏమైనా అనుమానాలు ఉంటే వారు మిమ్మల్ని ఫోన్లో సంప్రదించి తీర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ చెప్పుండ్రి.
9346590349.
ఇది కోల నరేష్ గారి నంబరు. ఫోన్ నంబర్ మళ్ళొకసారి చెప్తున్నాం, 9346590349. చాలా మంచిదండి నరేష్ గారు, మీరు వెదజల్లే పద్ధతిలో మీరు సాగు చేస్తున్నటువంటి వరి సాగు అనుభవాలు మాతో పంచుకున్నారు. మరి మునుముందు మీరు ఈ యాసంగిలో కూడా ఈ పద్ధతిలోనే సాగు చేయాలనుకుంటున్నారు. మరి ఈ యాసంగిలో కూడా మీరు అనుకున్నంత దిగుబడి మీకు రావాలని, మీకు లాభాలు రావాలని ఆశిస్తూ మీ వరి సాగు అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఇప్పటి వరకు రైతాంతరంగం కార్యక్రమంలో వెదజల్లే పద్ధతిలో వరి సాగు గురించి నిర్మల్ జిల్లా కడెం మండలం సారంగపూర్ గ్రామానికి చెందిన కోల నరేష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా illuevusam కార్యక్రమం వింటున్నారు. మరి ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఒక వ్యవసాయం పాట విందాం.
పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకు వయ్యా. నీ పేగు ఎండుతుంటే మా పేగు నింపాలని, కొండల్లో బండోలే ఎండిన డొక్కలతోనే. నీ పేగు ఎండుతుంటే మా పేగు నింపాలని, కొండల్లో బండోలే ఎండిన డొక్కలతోనే. బురదల్లో నీరు తాగి ఆకలి తీర్చుకుంటూ ఏటికి ఏతం వేసి తొలకరి చల్లే తోటకు వెడితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలసిందా రైతన్న. పుడమి పులకారించిందా మాయన్న, పచ్చని మొక్కై మొలసిందా రైతన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకివయ్యో, మా కడుపుల మెతుకువయ్యా.
నీ చూపు పైట గాలి స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకి పరవాసించి తొంగి చూసి. నీ చూపు పైట గాలి స్నేహంగా వీచినాది, పొట్టల్లో పాల కంకి పరవాసించి తొంగి చూసి. నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది, నీ రూపు చూసి నాది నిండుగా నవ్వినాది. నీ కష్ట ఫలితం అంతా ఎర్రగ బుర్రగ ముస్తాబయ్యి నీ ఎదను తాకినాది, వంగి కాళ్ళకు మొక్కినాది. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా రైతన్న. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా రైతన్నా. పండిన పంట చూసి నీ మనసు మురిసినాది, ఉడమికి పురుడు పోసి నీ అన్నా దమ్ముల విలిసి. పండిన పంట చూసి నీ మనసు మురిసినాది, ఉడమికి పురుడు పోసి నీ అన్నా దమ్ముల విలిచి. శ్రమకు చేయూతానిచ్చిన నేల తల్లికి నమస్కరించి, ఫలము కళ్ళములో వేసి రాళ్ళల్లో రత్నం తీసి, ఈ మానవ లోకానికి అన్నం పెట్టే అన్నవు నీవు. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా రైతన్న. మొక్కిన మొక్క వైతివా మాయన్న, మా కడుపు పంట వైతివా రైతన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకువయ్యా. పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో, మా కడుపుల మెతుకువయ్యా, మా కడుపుల మెతుకువయ్యా, మా కడుపుల మెతుకువయ్యా, మా కడుపుల మెతుకువయ్యా.
ఇది ఇయాల్టి illuevusam.